నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. Khammam నగదు నగరం మోమినాన్ ప్రాంతంలోని నిజాంపేట సెక్టర్ అంగన్వాడీ కేంద్రంలో ECC దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ICDS పర్యవేక్షకురాలు ఎస్ శ్రీలక్ష్మి ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీలక్ష్మి జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. మూడు నుండి ఆరేళ్ల పిల్లలకు, తల్లులకు, గర్భిణీ స్త్రీలకు అంగన్వాడీ కేంద్రాలపై అవగాహన కల్పిస్తున్నట్లు తెలిపారు. తెలుగుతో పాటు ఆంగ్ల మాధ్యమాన్ని కూడా ప్రవేశపెట్టినట్లు తెలిపారు. ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్యను అందిస్తున్నట్లు, ఆ దిశగా విద్యార్థులను చేర్పిస్తున్నట్లు లక్ష్మి వివరించారు. అంగన్ కేంద్రాల ద్వారా అందిస్తున్న పౌష్టికాహారం, ఇతర సామాగ్రిని సద్వినియోగం చేసుకోవాలని శ్రీలక్ష్మి కోరారు. అంగన్వాడీ కేంద్ర ICDS CDPO M కవిత ఆదేశానుసారం జరిగిన ఈ అంగన్వాడీ టీచర్ల ఎం నాగమణి, సామినేని భవానీ చౌదరి, ధనలక్ష్మి, నాగుల్ మీరా, జరీనా, ముంతాజ్, ఆయాలు కళ్యాణి, మెహబూబీ, తల్లులు రేష్మా, ఉమేరా, అఫ్రిన్, షీరిన్ తదితరులు పాల్గొన్నారు.
ప్రోగ్రెస్ ఇట్లా మా ఎలాంటి ఫుడ్ పెట్టాలి వాళ్ళకి, ఎలా చేయాలి ఏంటనేది వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. నార్మల్ మళ్ళీ బాగా సివియర్ ఉందనుకోండి, ఒక పాప బాగా సివియర్లో ఉన్నప్పుడు ఏం చేస్తారు, వెంటనే పిహెచ్సికి వీళ్ళు రిఫర్ చేస్తారు. అమ్మ మీ పాప బాగాలేదు, కొంచెం బాగా బరువు చాలా తక్కువ ఉంది, మీరు పిహెచ్సికి వెళ్ళండి, అక్కడ డాక్టర్ గారు చేస్తారు. అదొకటి ఒక చిన్న ఆకలి పరీక్షని పెడతాం మేము ఫస్ట్ స్టార్టింగ్ వీళ్ళ మిమ్మల్ని పిహెచ్సికి పంపించే ముందు ఒక చిన్న ఆకలి పరీక్ష అనేది పెడతాం.
మాది Khammam urban project C D P O madam Kavitha madam గారు, మా సూపర్వైజర్ శ్రీలక్ష్మి మేడం గారు, మోమినాన్ బజార్ అంగన్వాడీ టీచర్ నేను ఎం నాగమణి. మా స్కూల్లోని ఈరోజు ECC డే ప్రోగ్రాం జరిగింది. మా మేడం వాళ్ళు చెప్పడం జరిగింది చేయమని. ప్రతి సెక్టార్లో జరుగుతుంది. మా సెక్టార్లో కూడా ఈరోజు ECC డే ప్రోగ్రాం చేశాము. తల్లుల్ని పిల్లల్ని పిలిపించి వాళ్ళకి ఫ్రీ స్కూల్ ఎడ్యుకేషన్ ఎలా చెప్పాలి, మేము ఎలా చెప్తున్నాము, ప్రతిరోజు టైం టేబుల్ ప్రకారం చెప్తున్నాము, అదంతా వివరించడం జరిగింది.
వైట్ ఉందా? నోట్స్ ఒకటి
మేడం కూడా ఈరోజు ట్రైనింగ్ వెళ్ళాలి, లేకపోతే వచ్చేవాళ్ళు.
ఈరోజు మనం నిజాంపేట సెక్టారు, ఖమ్మం అర్బన్ నిజాంపేట సెక్టారు మోమినార్ స్కూ మోమినార్ బజార్ అంగన్వాడీ సెంటర్లో E C C ప్రోగ్రా ECC డే ప్రోగ్రామ్ జరుపుకుంటున్నాము. అంటే దీని ముఖ్య ఉద్దేశము ప్రీ స్కూల్ తల్లులు ఉన్నారు, అంటే మూడు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల పిల్లలు తల్లులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రీ స్కూల్ ఉద్దేశం ఏంటి, వాళ్ళు వాళ్ళకి పిల్లలకి ఎలా నేర్పిస్తున్నాము, ఎట్లా చేస్తున్నాము, దాని ఉద్దేశం ఏంటి, మీరు పిల్లల్ని ఎట్లా పంపించాలి ఏంటి అనేది దాని అవగాహన కల్పించడం కోసం ఇక్కడ ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసుకున్నాము. ఈ తల్లులందరూ కూడా వచ్చారు. ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా three to three to six పిల్లలు ఉన్నారు కదండి, వాళ్ళందరికీ కూడా మనం ప్రీ స్కూల్ కార్యక్రమాలు అంటే ఆటపాటలతో విద్య నేర్పిస్తాము. ఇక్కడ కూడా ఒకప్పుడు తెలుగు ఒక్కటే ఉండేది, ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం కూడా స్టార్ట్ చేశాము.
సెంటర్స్లో అన్ని సెంటర్స్లో కూడా మన అంగన్వాడీ సెంటర్స్ అన్ని సెంటర్స్లో కూడా మనం ఇంగ్లీష్ మీడియం కూడా నేర్పించడం జరుగుతుంది. ఇక నుంచి మనకి జూన్ నుంచి ఇప్పటి వరకు అయితే సెంటర్స్ ఎనిమిది గంటల నుంచి పన్నెండున్నర వరకు సెంటర్స్ ఓపెన్ అయ్యి ఉన్నాయి, స్టార్ట్ చే జరుగుతూ ఉన్నాయి. ఇక నుంచి జూన్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా వాళ్ళు మళ్ళీ పిల్లలు పంపించాలి కాబట్టి మనం ఒక ప్రోగ్రాం పెట్టుకొని పిల్లలందరి మా తల్లులందరినీ పిలిపించేసి వాళ్ళు ఎలా ఏ టైంకి పంపించాలి ఏంటి అనేసి కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. ఒకటి ఏంటంటే మూడు నుంచి ఆరు సంవత్సరాల పిల్లలు కూడా మన ఖచ్చితంగా అంగన్వాడీ సెంటర్స్లోనే ఉండాలి ఉండాలి. అయితే ప్రైవేట్ స్కూల్కి అందరూ ప్రైవేట్ స్కూల్కి పంపించడం ఎక్కువగా జరుగుతూ ఉంది. దాన్ని ఆపటం కోసం ప్రైవేట్ స్కూల్ కంటే కూడా అంగన్వాడీ సెంటర్స్లో మనం ఎలా నేర్పిస్తాము ఏంటి, వాళ్ళకి ఆటలు పా ఆటపాటలతో ఎలా నేర్పిస్తాము అంటే తల్లులు ఎక్కువ ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం అనేసి వాళ్ళు పంపిస్తూ ఉన్నారు ప్రైవేట్ స్కూల్స్కి. దానికంటే కూడా ఒక్కసారి మన సెంటర్స్లో ఏం జరుగుతుంది, మన సెంటర్స్లో ఇంగ్లీష్ ఇంగ్లీష్ మీడియంలో మనం ఏమేం చేస్తున్నాము, ఆ మీడి తెలుగు మీడియంలో ఏముంది అవి కూడా వాళ్ళకి మొత్తం మొత్తం చెప్పడం కూడా జరుగు జరిగినది. తల్లులు కూడా అందరు కూడా పంపిస్తాము ఇక్కడికే ఈ సెంటర్స్కే పంపిస్తాము అని కూడా చెప్పాము. అయితే మన టైం టేబుల్ కూడా వాళ్ళకి ఏ టైంకి ఏ టైంకి స్టార్ట్ అవుతుంది టైం టేబుల్ కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. అంటే ఏ టైంకి ఏం నేర్పిస్తాము, మంచి మంచి అలవాట్లు దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని వాళ్ళకి మళ్ళీ సాయంత్రం పోయేంత వరకు కూడా మన ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయి. అవన్నీ కూడా వాళ్ళకి వివరి వివరించడం జరిగింది, తల్లులందరికీ వివరించడం జరిగింది. నా పేరు శ్రీలక్ష్మి అండి. నేను నిజాంపేట సెక్టార్లో సూపర్వైజర్గా పనిచేస్తున్నాను.
ఎందుకంటే దాని ఉద్దేశం ఏంటంటే ఇక్కడ మనకు వచ్చిన ప్రీ స్కూల్ పిల్లలు త్రీ టు సిక్స్ త్రీ మూడు నుంచి ఆరు సంవత్సరాల పిల్లల వరకు మనం ప్రీ స్కూల్లో జాయిన్ చేయించుకుంటాం అనమాట. తర్వాత మనం ప్రతి అయితే మన సెంటర్ ఉద్దేశం ఏంటంటే మన ప్రీ స్కూల్ పిల్లలు త్రీ మూడు నుంచి ఆరు సంవత్సరాల పిల్లల వరకు కూడా మన సెంటర్లోనే ఇక్కడ జరుపుకుంటాం. ఇక్కడ మనం ఏంటంటే మన తెలుగు తెలుగు పద తెలుగు కాకుండా.
Khammam urban project Nizampet sector నలభై రెండవ డివిజన్లో నాగమణి అంగన్వాడీ స్కూల్లో డివిజన్ ప్రకారం మా సిడిపిఓ గారు, సూపర్వైజర్ గారు సూచనల మేరకు ఈరోజు మేము ప్రీ స్కూల్ కార్యక్రమం గురించి ఈసీసీ డే జరుపుకున్నాము. ఐదుగురు టీచర్స్ మా డివిజన్లో, ఆ డివిజన్ టీచర్స్ అందరం కలిసి కూడా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని నాగమణి టీచర్ ఏరియాలో ఉన్న గర్భిణీలు, బాలింతలు, పిల్లలు అందరూ ఈరోజు ఇక్కడికి హాజరయ్యారు. అందరికి కూడా మా సూపర్వైజర్ గారు టైం టేబుల్ ప్రకారం మనం ఏమైతే ఇస్తున్నామో అవన్నీ కూడా మా మేడం క్లుప్తంగా వివరించడం జరిగింది. తర్వాత నాగమణి టీచరు, ధనా టీచర్, నాగుల్ మీరా టీచర్, ముంతాజ్ టీచర్, జరీనా టీచర్, అందరు టీచర్లు అటెండ్ అయ్యాము. ఇంకా మా టీచర్లు మా డివిజన్ ప్రకారం ఏం చేస్తున్నారు, మా సిడిపిఓ గారు ఖమ్మం అర్బను ఎప్పుడు మొదటి స్థానంలో ఉండాలని చెప్పేసి మా సిడిపిఓ గారి సూచనల మేరకు మేము ప్రతి డివిజన్లో కూడా ఈ కార్యక్రమం చేయడానికి సూపర్వైజర్ గారు సూచనల మేరకు ఈరోజు ఈరోజు చాలా బాగా జరుపుకున్నాము.